హలో అండి, మేమైతే మొన్న హోలీ రోజు ఒంగోలు వెళ్ళాము. సో నేను ఎంత money save చేశానో D Mart లో మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఈ లేస్ వచ్చేసి మనకి ఎంఆర్పి ఫిఫ్టీ రూపీస్ అయితే థర్టీ ఎయిట్ రూపీస్ పడింది. Dairy Milk M R P one hundred twenty forty nine ఉంది కదా, ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది. సో ఈ డార్క్ ఫ్యాంటసీ వచ్చేసి మనకి ఎంఆర్పి వన్ హండ్రెడ్ సెవెంటీ ఉంటుందండి. ఇది మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి అది వన్ హండ్రెడ్ ఫోర్టీన్ రూపీస్కి పడింది. ఈ పెర్క్ హోమ్ ట్రిప్స్ వచ్చేసి ఎంఆర్పి హండ్రెడ్ రూపీస్ ఉంటే మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ ఇది స్మాల్ కేక్ ఉంది కదా, ఇది ఎంఆర్పి ఫిఫ్టీన్ రూపీస్ అయితే ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ రూపీస్ అండి. సో నెక్స్ట్ ఇది నట్స్ కేక్ అనమాట. ఇది కూడా ఎంఆర్పి మనకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంటే ఆఫర్లో సిక్స్టీ సిక్స్టీ వన్ రూపీస్ పడింది. సో ఈ బాత్ మెష్ అయితే ఎంఆర్పి థర్టీ త్రీ రూపీస్ ఉంది. సో డీమార్ట్ స్పెషల్ ప్రైస్ వచ్చేసి థర్టీ రూపీస్. ఇది వచ్చేసి మనకి బ్రషెస్ అండి, నా కోసం తెచ్చుకున్నాను. వన్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అయితే ఆఫర్ ప్రైస్ వచ్చేసి one hundred eight rupees. And next మనకి ఈ విన్నాయి కదా కోల్గేట్ బ్రషెస్, ఇవైతే మనకి ఆఫర్లో వన్ హండ్రెడ్ సిక్స్టీ కదా, వీటి ప్రైస్ అయితే మనకి వన్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్కి వచ్చాయి. అండ్ నెక్స్ట్ తులిప్స్, ఇవి బై వన్ గెట్ వన్ అండి. ఇది ఒక్కటి మనకి ఫిఫ్టీ రూపీస్ అయితే ఫిఫ్టీ రూపీస్కి రెండు వచ్చేసాయి. ఈ కేఫ్ బిస్కెట్స్ కూడా అంటే buy one get one sixty rupees అండి ఇది ఎంఆర్పి. సో చూసారు కదా, ఎంఆర్పి సిక్స్టీ ఉంది. ఇది కూడా ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ అన్నాడు, అంటే సిక్స్టీ రూపీస్కి మనకి రెండు వచ్చేస్తాయి. ఇది ఫిఫ్టీ రూపీస్కి రెండు వచ్చేస్తాయి. సో దీని ఎంఆర్పి వచ్చేసి డోర్ మ్యాట్స్ రెండు కొన్నానండి, చాలా సాఫ్ట్గా కాటన్ మొత్తం అనమాట. ఇది వన్ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ ఎంతో ఉంది, చూసారు కదా. డీమార్ట్ ప్రైస్ వచ్చేసి నైన్టీ నైన్ అయితే M R P one hundred sixty five. ఇవైతే రెండు కొన్నాను. అండ్ నెక్స్ట్ డోర్ మ్యాట్ అయిపోయింది కదా, ఫ్రిడ్జ్కి కవర్ ఒకసారి మొన్న మీషోలో పెట్టాను, అది అలానే పోయింది క్లాత్ అంతా. సో ఇదైనా ఎలా ఉంటుందో చూడాలి. ఇది డీమార్ట్ ప్రైస్ నైన్టీ నైన్ అయితే M R P one hundred twenty five. So టోటల్గా ఎంత money save చేశానంటే, సో నేనైతే మొత్తం ఎంఆర్పి ప్రైస్ చెప్తాను, డీమార్ట్ ప్రైస్ చెప్తాను, ఎంత money save చేశాను కూడా చెప్తాను. సో మొత్తం నేను క్యాలిక్యులేట్ చేశాను. ఎంఆర్పి ప్రైజెస్ అయితే అన్నీ కలిపి పద్నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు అయితే, సో మనకి డీమార్ట్ ప్రైజెస్ యాడ్ చేస్తే పది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు వచ్చాయండి. సో మనకి సేవ్ అయింది ఎంత అంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. సో డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నెంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళాం మేమైతే. బ్యాగ్స్ చాలా ఉన్నాయి మా ఇంట్లో. నేను అందుకని మొన్న ఈసారి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో ఆల్రెడీ రెండు డీమార్ట్ బ్యాగ్స్ పెట్టుకుని వెళ్ళాను, అవి చాలా పలచగా ఉంటాయి కాబట్టి. సో మళ్ళీ అక్కడ మనం బ్యాగ్స్ కొన్నాం అనుకోండి, మనీ ఒక దాదాపు ఒక ముప్పై నలభై రూపాయలు అయిపోతాయి. సో అందుకని ఎప్పుడైనా డీమార్ట్ షాపింగ్కి వెళ్ళేటప్పుడు మీరు ఆ బ్యాగ్స్ కూడా ఆల్రెడీ ఉంటే క్యారీ చేయండి, money save అవుతాయి. సో మూడు వందల యాభై రూపాయలు అయితే మొత్తానికి సేవ్ చేసుకున్నాను డీమార్ట్ షాపింగ్లో.